Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం సిక్స్త్ క్లాస్కి సంబంధించి సైన్స్ సబ్జెక్ట్లో ఉన్న థర్టీన్త్ లెసన్ ఎలా కొలవాలో నేర్చుకుందామనే పాఠం నుంచి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మనం ఇక్కడ టెస్ట్ రూపంలో ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టెస్ట్ని అటెంప్ట్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ క్లాసెస్, అదేవిధంగా ప్రీ టెస్టెస్ అనేవి, టెస్ట్ సిరీస్ అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో ప్లేలిస్ట్లో అందుబాటులో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయినట్లయితే సో మనం ఇంకా మోస్ట్ ఎఫెక్టివ్గా ఉన్నటువంటి పీడిఎఫ్స్ని రెగ్యులర్గా మనం అందులో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అక్కడి నుంచి మీరు నేరుగా ప్రింట్ తీసుకొని చదివే అవకాశం అనేది ఉంటుంది. సో ఇక లేట్ చేయకోకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికంటే ముందు మన వీడియోని తొలిసారిగా చూస్తున్నట్లయితే మన వీడియోస్ ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక లైక్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. So okay right, thank you friends. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ క్రింది ప్రమాణాలలో ఘన పదార్థాల ఘన పరిమాణాన్ని సూచించని ప్రమాణం ఏది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఘన పదార్థాల ఘన పరిమాణాన్ని సూచించని ప్రమాణం ఏది అని అంటే ఇక్కడ ఆప్షన్ చూడండి, ఘనపు సెంటీమీటరు, ఘనపు metre, milli litre, C C. Correct answer తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మిల్లీ లీటర్ అనేది ఈ క్వశ్చన్కి సంబంధించి సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. అంటే ప్రమాణాలలో ఘన పదార్థాలు ఘన పరిమాణాన్ని సూచించని ప్రమాణం ఏదంటే మిల్లీ లీటర్ అన్నమాట. ఇది ద్రవ పదార్థాలను చూపిస్తుంది. ఘనపు సెంటీమీటరు, ఘనపు మీటరు, అదేవిధంగా సీసీ అనేవి ఘన పదార్థాలకి పరిమాణాన్ని సూచిస్తాయి ఫ్రెండ్స్. ఓకే, సో మనం ఇక చూసుకున్నట్లయితే పూర్తిగా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. మిల్లీ లీటర్ ద్రవ పదార్థాల ఘన పరిమాణానికి ప్రమాణం అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కింది ప్రమాణాలలో ఒక ఘనపు సెంటీమీటర్కు సమానమైనది ఏది? అంటే ఒక మీటరా, ఒక చదరపు మీటరా, వంద మిల్లీ లీటర్ల, ఒక మిల్లీ లీటరా? సరైన సమాధానం తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక ఘనపు సెంటీమీటర్కు సమానమైనది ఏది అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక మిల్లీ లీటర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇక పూర్తిగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ సో ఇక్కడ ఏంటంటే ఒక లీటర్ వచ్చేసి ఒక సారీ ఒక మిల్లీ లీటర్ వచ్చేసి ఘన పదార్థాల ఘన పరిమాణానికి ప్రమాణం ఘనపు సెంటీమీటరు. సో ఇక్కడ ద్రవ పదార్థాల పరిమాణానికి ప్రమాణం మిల్లీ లీటర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే, సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ సెంటీమీటరు స్కేలుతో కొలవగలిగే కనీస కొలత అన్నమాట. సో ఇక్కడ ఆప్షన్ చూడండి, ఒక సెంటీమీటరు, పదిహేను సెంటీమీటరు, పది మిల్లీమీటరు, ఒక మిల్లీమీటర్ అవుతుంది. సో ఇక్కడ మనకి సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అంటే సెంటీమీటర్ స్కేలుతో కొలవగలిగే కనీస కొలత. సో చూసినట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఒక మీ మిల్లీమీటరు. సో ఇక్కడ ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఓకే ఒక మిల్లీమీటర్ అనేది సరైన సమాధానం అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింది వాక్యాలను చదవండి. ఫస్ట్ స్టేట్మెంట్ చూసుకున్నట్లయితే పొడవులను కొలిచే ప్రమాణం మీటరు, అడుగుకు మూడు రెట్ల కొలతలను గజం అంటారు. ఒక రాయి ఘన పరిమాణాన్ని గ్రాఫ్ కాగితం ద్వారా కనుగొనవచ్చును. వైశాల్యానికి ప్రమాణం ఘనపు మీటర్ అవుతుంది. సో పై వాక్యాల్లో సరైనవి కానివి ఏవి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సరైనవి కానివి మనం గుర్తించాలి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్స్ వన్ అండ్ ఫోర్, అదేవిధంగా three and four, three two and three, next one and three. సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఓకే ఒక రాయి ఘన పరిమాణాన్ని గ్రాఫ్ కాగితం ద్వారా కనుగొనవచ్చును అంటే ఇది సరైనటువంటి సమాధానం కాదు. సో అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే వైశాల్యానికి ప్రమాణపు ఘనపు మీటర్ అనేది కూడా సరైనది కాదు ఫ్రెండ్స్. కాబట్టి ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి సరైన ఆన్సర్ చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఓకే ఫ్రెండ్స్, మనం కనుక ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ బి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడండి, రాయి ఘన పరిమాణాన్ని కొలపాత్ర ద్వారా కొలుస్తారు. అదేవిధంగా వైశాల్యానికి ప్రమాణం చదరపు మీటర్ అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, కింది వస్తువులను వైశాల్యాన్ని బట్టి ఆరోహణ క్రమంలో అమర్చండి అని ఇవ్వడం జరిగింది. ఆరోహణ క్రమంలో అమర్చండి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకసారి చూడండి, ఇక్కడ పుస్తకం, mobile phone, memory card, T V తెర. సో సరైనటువంటి క్రమాన్ని అమర్చే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, సో ఇక్కడ ఆరోహణ క్రమం అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఎస్ ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మొబైల్ అంటే మెమరీ కార్డు సి అనేది వస్తుంది. సో నెక్స్ట్ ఇక్కడ మొబైల్ ఫోన్ ఆప్షన్ బి అనేది వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ పుస్తకం ఏ అనేది వస్తుంది. చివరిగా డి అంటే సిబిఏడి అనేది ఎక్కడ ఉంది? సో సిఏబిడి ఇది సిబిఏడి కాబట్టి ఆప్షన్ బి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పూర్తిగా చూడండి, ఇక్కడ yes memory card, mobile phone, అదేవిధంగా పుస్తకం, టీవీ తెర అనేవి సరైనటువంటి క్రమం అన్నమాట. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కింది వస్తువులను వాటి బాహ్య ఘనపరిమాణాన్ని అనుసరించి అవరోహణ క్రమంలో అమర్చండి అని ఇవ్వడం జరిగింది. అవరోహణ క్రమం అంటే ఏంటంటే ఇక్కడ మనకి పెద్ద నుంచి చిన్న ఫ్రెండ్స్, అంటే డిసైనింగ్ ఆర్డర్ అన్నమాట. సో ఇక్కడ bucket, shoe shoes, L P G cylinder, glass. So ఇక్కడ అవరోహణ క్రమంలో అమర్చే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఎల్పిజి సిలిండర్ సి అనేది వస్తుంది. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే బకెట్ వస్తుంది ఫ్రెండ్స్ ఏ. నెక్స్ట్ షూస్ వస్తుంది బి. చివరిగా మనం చూసుకున్నట్లయితే డి అనేది వస్తుంది. సిఏబిడి ఎక్కడుంది చూడండి ఫ్రెండ్స్, సిఏబిడి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ డి అనేది సరైనటువంటి క్రమం వస్తుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ చూడండి friends, L P G cylinder, bucket, shoes, glass. Okay, so next question కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, క్రింది ప్రమాణాలను జతపరచండి అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లీటరు, సెంటీమీటరు, ఒక హెక్టారు, ఒక కిలోమీటర్ అని వస్తుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓకే, సో ఒక లీటరు కనుక చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఏమొస్తుందంటే థౌజండ్ మిల్లీ లీటర్ వస్తుంది friends. So okay, thousand millilitre. So అంటే ఇది ఫస్ట్ దానికి వస్తుంది, ఇలా మ్యాచింగ్ చేయడమే ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక సెంటీమీటర్ అంటే పది మిల్లీమీటర్ అనమాట. సో ఇది ఫోర్త్ది సెకండ్ దానికి వస్తుంది. ఎస్, ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక హెక్టార్, ఒక హెక్టార్ అంటే ఏమొస్తుందంటే ఇక్కడ ఒక హెక్టార్ అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ పదివేల చదరపు మీటర్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒక కిలోమీటర్ అంటే థౌజండ్ మీటర్. సో ఇదైన వరుసైన సరైన క్రమం అన్నమాట. ఒక లీటర్ అంటే థౌజండ్ మిల్లీ లీటర్లు, ఒక సెంటీమీటర్ అంటే పది మిల్లీమీటర్, ఒక హెక్టార్ అంటే పదివేల చదరపు మీటర్లు, ఒక కిలోమీటర్ అంటే వెయ్యి మీటర్లు ఫ్రెండ్స్. ఈ విధంగా జతపరచడం చూడండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి చూడండి ఫ్రెండ్స్, ఇక ఒక లీటర్ వచ్చేసి మనకి థౌజండ్ మిల్లీ లీటర్లు, ఒక సెంటీమీటర్ అంటే పది మిల్లీమీటర్ అవుతుంది, ఒక హెక్టార్ అంటే పదివేల చదరపు మీటర్లు అన్నమాట. ఒక కిలోమీటర్ చూసుకున్నట్లయితే వెయ్యి మీటర్లు అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక పొడవు అంటే పొడవు ముప్పై సెంటీమీటర్లు, వెడల్పు ముప్పై మిల్లీమీటర్లు గల వస్తువు యొక్క వైశాల్యాన్ని కనుగొనమంటున్నాడు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి వైశాల్యం యొక్క ఫార్ములా తెలవాలి ఫ్రెండ్స్. మనకి వైశాల్యం ఇది ఏరియా యొక్క ఫార్ములా కనుక చూసుకున్నట్లయితే మనకి ఏమొస్తుందంటే పొడవు ఇంటూ వెడల్పు వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మనకి ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి మెజర్మెంట్స్ సేమ్ ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. ఇది సెంటీమీటర్లో ఉంది, ఇది మిల్లీమీటర్లో ఉంది ఫ్రెండ్స్. అంటే ముప్పై మిల్లీమీటర్లు మనం ఏం చేయాలంటే ముప్పై మిల్లీమీటర్లని సెంటీమీటర్లోకి మార్చుకుంటే ఇక్కడ మనకి మూడు సెంటీమీటర్లు అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక సెంటీమీటరు పది మిల్లీమీటర్లకు సమానం కాబట్టి ఈ థర్టీని మనం టెన్తోని డివిజన్ చేస్తే ఏమొస్తుందంటే త్రీ వస్తుంది. కాబట్టి త్రీ సెంటీమీటర్ అవుతుంది. అంటే ఇక్కడ పొడవు వచ్చేసి ముప్పై సెంటీమీటర్లు, అదేవిధంగా వెడల్పు కనుక చూసుకున్నట్లయితే మూడు సెంటీమీటర్లు అవుతుంది. సో దీని యొక్క ఏరియా వైశాల్యం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, త్రీ త్రీ జా నైన్, ఇక్కడ జీరో ఉంది కాబట్టి నైంటీ సెంటీమీటర్ స్క్వేర్. సో అంటే తొంభై చదరపు సెంటీమీటర్లు అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ సి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పొడవు వచ్చేసి థర్టీ సెంటీమీటర్లు, వెడల్పు ముప్పై మిల్లీమీటర్లు, మూడు సెంటీమీటర్లు అవుతుంది మనకి సెంటీమీటర్లు కన్వర్ట్ చేసుకున్నట్లయితే. ఫార్ములా పొడవు ఇంటూ వెడల్పు, దీన్ని మనం సింప్లిఫై చేస్తే నైంటీ చదరపు సెంటీమీటర్లు వస్తుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే పొడవు ఇరవై సెంటీమీటర్లు, వెడల్పు పది సెంటీమీటర్లు, ఎత్తు రెండు సెంటీమీటర్లు కొలతలు గల వస్తువు యొక్క ఘన పరిమాణం తెలపమంటున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వాల్యూమ్ అనేది ఫార్ములా ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో ఇక్కడ లెంత్ ఉంటుంది, అదేవిధంగా బెర్త్ ఉంటుంది, సో హైట్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి L into B into H, L B H volume formula అనమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే twenty centimetre, okay ten centimetre, two centimetre. So ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, టూ టూ జా ఫోర్, ఇక్కడ ఎన్ని జీరోస్ ఉన్నాయంటే టూ జీరోస్, కాబట్టి ఫోర్ హండ్రెడ్ చదరపు సెంటీమీటర్ క్యూబ్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ క్యూబ్ ఇక్కడ ఘన సెంటీమీటర్లు అని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఫోర్ హండ్రెడ్ ఘన ఘనపు సెంటీమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ డి అనేది సరైనటువంటి సమాధానం అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్ ఒకసారి ఇది సొల్యూషన్ చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ గ్రాఫ్ కాగితంపై గీయబడిన అతి చిన్న గడి యొక్క వైశాల్యం ఎంత అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. దీని యొక్క ఆప్షన్స్ చూసుకున్నట్లయితే ఒక చదరపు సెంటీమీటరు, ఒక మిల్లీమీటర్, ఒక చదరపు మిల్లీమీటర్, ఒక ఘనపు మిల్లీమీటర్ అవుతుంది. సో ఇక్కడ సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఒక కాగితంపై గీయబడిన అతి చిన్న గడి యొక్క వైశాల్యం కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక చదరపు మిల్లీమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ సి అనేది సరైన సమాధానం అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చదరపు మిల్లీమీటర్ అవుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ని టెస్ట్ రూపంలో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసే ప్రయత్నం చేయండి. సో అదేవిధంగా ఎవరు మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. సో లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇలాంటి క్వాలిటీగా ఉన్న కంటెంట్ని రెగ్యులర్గా మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ మనం ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you, have a nice day. Like మాత్రం చేయండి ఫ్రెండ్స్. Thank you.